Hi friends, welcome to my channel. అందరూ వాయిస్ ఓవర్ ఇవ్వమని అడుగుతున్నారు. నేను ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు అర్థమవుతుందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా బ్లౌజుని ఫోల్డ్ చేసుకోండి. నడుము లూజ్ మార్క్ చేసుకోండి. వెనకాల ప్లేట్ కోసం హాఫ్ ఇంచు మార్క్ చేసుకోండి. రెండు ఇంచులు నడుము కుట్ల కోసం మార్క్ చేసుకోండి. తర్వాత నెక్ డీప్ మార్క్ చేసుకోవాలి. చంక భాగం దగ్గర మార్క్ చేసుకోండి. బ్లౌజ్ లెంత్ మార్క్ చేసుకోండి. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. తర్వాత గల్లా వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు, కింద రెండున్నర ఇంచులు తీసుకోండి. పైన వచ్చేసి రెండు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. షోల్డర్ని మార్క్ చేసుకోండి. చంక భాగం దగ్గర ఏ విధంగా మార్క్ చేసుకోవాలో నేను చెప్తాను వినండి. థర్టీ సైజ్ బ్లౌజ్ అయితేనేమో వన్ ఇంచు తీసుకోండి. థర్టీ టు ఫార్టీ మధ్యలో ఉంటే ఒకటి పావు ఇంచులు తీసుకోండి. ఫార్టీ ఎబో సైజ్ బ్లౌజ్ అయితే ఒకటిన్నరకి మార్క్ చేసుకోండి. ఆర్మ్ స్కేల్తో ఈ విధంగా డ్రా చేసుకోండి. నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు మీకు చంక భాగం దగ్గర ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు హ్యాండ్స్ని మనం మార్క్ చేసుకుందాం. నేను హ్యాండ్స్ ఈ విధంగా ఎందుకు వేసానంటే, ఈ విధంగా వేసుకుంటే మనకి ఆది డబుల్ బ్లౌజ్ కుట్టేటప్పుడు మనకి ఒకటే సైడు జాయింట్ పడుతుంది. అందుకే నేను డబుల్ బ్లౌజ్ కుట్టడానికి నేను ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ కూడా చంక భాగం దగ్గర లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ ఒక ఇంచుకి డ్రా చేసుకోండి. తర్వాత స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుంటే ఏమవుతుంది అంటే మనకు షేప్ అనేది గీయనీకి ఈజీగా ఉంటుంది. ఈ హ్యాండ్కి జాయింట్స్ అనేవి ఒకటే దగ్గర పడతాయి, ఒకటే సైడు, టూ సైడ్స్ పడవు. టూ సైడ్స్ పడకుండా నేను అందుకే ఈ విధంగా తీసుకున్నాను. వన్ ఇంచు మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా వన్ ఇంచు మార్క్ చేసుకోండి. తర్వాత లోతు సంఖ తీసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని లోతు సంఖ కట్ చేసుకోవాలి. మనం లోతు సంఖ తీసుకున్న సైడు మార్క్ చేసుకోండి, ఎందుకంటే గుర్తుంటుంది, కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది హ్యాండ్స్కి ఒక సైడు జాయింట్ చేయడానికి.
ఈ విధంగా ఒక సైడ్ పడుతుంది. కుట్టుకునేటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. నేను క్రాస్ కటింగ్ చేస్తున్నాను ముందు భాగాన్ని. మీకు స్ట్రేట్ కావాలనుకుంటే స్ట్రేట్ కూడా వేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ రెండించులకి మార్క్ చేసుకోండి. చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఏ సైజ్ వరకైనా ఈ విధంగా చేస్తే సెట్ అవుతుంది. ఉక్సు పట్టి సైడ్ మనం ముందు భాగాన్ని గల్లా కొలుచుకోవాలి. కాజాపట్టి సైడ్ ఎప్పుడు కానీ తీసుకోకూడదు. నాలుగో ఉక్సు వరకు మార్క్ చేసుకోండి. తర్వాత స్కేల్ తోటి ఈ విధంగా డ్రా చేసుకోండి. ఆర్మ్ స్కేల్తో రౌండ్ డ్రా చేసుకోండి. రెండు ఇంచులకి మార్క్ చేసుకోండి. రెండు పావు ఇంచుకి మార్క్ చేసుకోండి. ఇక్కడ ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోండి. ఇక్కడ వన్ ఇంచుకి, ఇక్కడ ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ కరెక్ట్గా వస్తుంది. నేను చంక భాగం దగ్గర కొంచెం లోతు తీసుకుంటున్నాను ముందు భాగానికి. వెనక భాగం కంటే ముందు భాగానికి కొంచెం లోతు తీసుకోవాలి. మీకు ముందు భాగం దగ్గర ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ముందు భాగానికి మనం డాట్స్ వేసుకుందాం. ఈ విధంగా మిడిల్లో కచ్చిక పెట్టుకోండి. తర్వాత మెయిన్ డాట్ దగ్గర ఈ విధంగా మధ్యలో ఒక డాట్ పెట్టుకొని ఈ విధంగా రెండించుల వరకు డ్రా చేసుకోండి. ఏమన్నా డిస్టర్బెన్స్ ఉంటే సెట్ చేసుకోండి ప్లీజ్, ఎందుకంటే బయట పక్షులు అరుస్తున్నాయి. నాలుగో డాట్ అవసరం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ డ్రా చేసుకుందాం. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోండి కుట్టు కోసం. మనం వెనుక భాగాన్ని వేసి లెంత్ చూసుకోవాలి. మూడు ఇంచులకి మూడు ఇంచులకి, ఇక్కడ నాలుగు ఇంచులకి, ఇక్కడ రెండు పావు ఇంచులకి లేదా రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోండి. షేప్ పట్టి ఏ సైజు వరకైనా ఇదా ఈ విధంగానే డ్రా చేసుకోండి, కట్ చేసుకోండి. నేను ఇప్పుడు బ్లౌజ్ కట్ చేశాను కదా, ఈ బ్లౌజ్ నేను డబుల్ బ్లౌజ్ కుట్టడానికి కట్ చేశాను. ఇప్పుడు నేను శారీ బ్లౌజ్ తీసి వీటిని వాటి మీద వేసి కట్ చేస్తాను చూడండి. నేను ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఏమనుకోకండి. అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం మంచిగా వేయనీకి ట్రై చేస్తాను. ఫస్ట్ ఈ విధంగా సెట్ చేసుకొని క్లాత్ అనేది మనకు సరిపోతుందా లేదా అనేది చూసుకోండి.
ఏ విధంగా వేస్తే సరిపోతుంది అనేది మనం చూసుకొని కట్ చేసుకోవాలి. సెట్ చేసే వాళ్ళు ఎవరు అనుకుంటున్నారా? మా అమ్మ క్లాత్ జారిపోతుంది అనేసి కొంచెం సెట్ చేస్తుంది, గాలి వస్తుంది అందుకే సెట్ చేస్తుంది. మీకు బోట్ నెక్ cuttinge కావాలా, ప్రిన్స్ cuttinge కావాలా, ఏ cuttinge కావాలా అనేది నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you. Next వీడియోలో నేను స్టిచ్చింగ్ వీడియో పెడతాను కంటిన్యూగా.